Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. budhavaram ఏ పనులు చేయొచ్చో ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బుధవారానికి అధిపతి బుధుడు. budhavaram రోజు నవగ్రహాల్లో బుధుడిని పూజించాలి. budhavaram రోజు పెద్దవాళ్లతో మాట్లాడటానికి అనుకూలమైన రోజు. నూతన వ్యక్తులను కలుసుకోవటానికి budhavaram చాలా మంచిది. కొత్తగా ఎవరైనా వ్యక్తుల్ని కలుసుకోవాలంటే budhavaram కలుసుకుంటే చాలా మంచిది. అలాగే శిల్పశాస్త్ర అధ్యయనానికి budhavaram మంచిది. చిత్రలేఖనం, పెయింటింగ్ నేర్చుకోవటానికి budhavaram జాయిన్ అయితే పెయింటింగ్లో బాగా సక్సెస్ అవ్వచ్చు. అలాగే కొత్తగా ఏవైనా వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ఆ కొత్తగా ప్రారంభించే వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన చర్చలు చేయడానికి budhavaram మంచి రోజు. అలాగే వాద ప్రతివాదాలకు budhavaram మంచి రోజు. అది కూడా ఎలాంటి వాద ప్రతివాదాలు అంటే స్నేహ అభివృద్ధి కోసం చేసే వాద ప్రతివాదాలకు budhavaram మంచి రోజు. అంటే ఫ్రెండ్షిప్లో తేడా వచ్చినప్పుడు ఆ ఫ్రెండ్షిప్ని స్ట్రాంగ్ చేసుకోవటానికి మీరు చేసే ఆర్గ్యుమెంట్స్కి budhavaram మంచి రోజు. అలాగే ఏవైనా వ్యవహారాలు సెటిల్మెంట్ చేయాలంటే తేడా వస్తే వ్యవహారం సెటిల్ చేయడానికి budhavaram మంచి రోజు. పండితులను, పామర్లను కలుసుకొని వాళ్ళతో చర్చలు చేయడానికి budhavaram మంచి రోజు. సభా కార్యకలాపాలను గురించి అధ్యయనం చేయడానికి budhavaram మంచి రోజు. అంటే ఒక పెద్ద సభ ఏర్పాటు చేయాలంటే దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ budhavaram చూసుకుంటే మంచిది. అలాగే గణితము, కంప్యూటర్, ఇంజనీరింగ్ ఇలాంటి విద్యలు నేర్చుకోవటం ప్రారంభించడానికి budhavaram మంచి రోజు. అదేవిధంగా వ్యవసాయ పరికరాలు కొనుక్కోవటానికి, కొనుక్కున్న వ్యవసాయ పరికరాలు మొదటిసారి ఉపయోగించడానికి కూడా budhavaram మంచి రోజు. అలాగే వ్యవసాయ పరంగా కొన్ని పంటలు budhavaram వేస్తే మంచిది. కంది, పెసర, శనగ, మినుగు, ద్రాక్ష, సీతాఫలం, బత్తాయి, నిమ్మ, దానిమ్మ, కమల ఇలాంటి పంటలు budhavaram వేస్తే పంటలు బాగా పండుతాయి. అలాగే తూర్పు వాయువ్యము, పడమర, నైరుతి, దక్షిణాగ్నేయం ఈ దిక్కుల వైపు budhavaram ప్రయాణం చేస్తే చాలా మంచిది, మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అయితే ఈశాన్యం వైపు కానీ ఉత్తరం వైపు కానీ budhavaram ప్రయాణం చేయకూడదు. చేస్తే అనారోగ్యం, ధన నష్టం కలుగుతుంది. అలాగే మృగశిర, పుష్యమి, హస్త, అనురాధ, మూల, శ్రవణ, ధనిష్ట ఈ నక్షత్రాలు బుధవారంతో కలిసి వచ్చిన రోజు ప్రయాణం చేస్తే చాలా మంచిది. అన్ని రకాలుగా అనుకూల ఫలితాలు వస్తాయి. శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ తదియ తిథి బుధవారంతో కలిసి వచ్చిన రోజు ప్రయాణాలు ఏవి చేయకూడదు, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవి చేయకూడదు.
budhavaram ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది. జాతకంలో బుధ మహాదశ నడుస్తున్న వాళ్ళు 1.25 కేజీ పెసలు budhavaram ఆకుపచ్చ వస్త్రంలో కట్టి దానం ఇస్తే బుధ మహాదశ యోగిస్తుంది. budhavaram పుట్టిన వాళ్ళకి అదృష్ట సంఖ్యలు 5, 8, 9. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులు చేస్తే budhavaram పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సంపూర్ణంగా దేవతా అనుగ్రహం పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.